శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి మూడవ శ్లోకం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రా మురరిపువరాహస్య భవతి. అమ్మా, నీ పాదరేణువు అజ్ఞానుల అజ్ఞానాంధకారాన్ని పోగొట్టే సూర్యుడు ఉదయించే ద్వీపంలోని నగరం వంటిది. అలాగే మందబుద్ధులైన జడులకు జ్ఞానమనే మకరందాన్ని జాలువార్చే ప్రవాహం అవుతోంది. అలాగే నీ పాద రజోలేశం లేమిచేత కుంగిపోయే దరిద్రులకు సకల సంపదలనిచ్చే చింతామణుల శ్రేణి అవుతోంది. అంతేగాక జనన మరణ సంసార రూపమైన సాగరములో మునిగి దరిగానక తపించే వారికి ఆ విష్ణువు అవతారమైన ఆది వరాహస్వామి యొక్క కోర అవుతోంది. అంటే ఉద్ధరించేది అవుతుందనటం అన్నమాట. శ్రీమాత్రే నమః.